విద్య అవిద్యలు చాలా ఉంటాయి. మనం ఇప్పుడు అవిద్యను మనం అంతా నేర్చుకుంటుందంత అవిద్యను.
అవునా?
ఉమ్. మనం మనం అంతా నేర్చుకుంటుందంత అవిద్యను, విద్య కాదు.
అమ్మో, అంత మాట అన్నారు. ఆ,
విద్య కావాలంటే శృంగేరి పీఠంకి వెళ్ళాలి, ఉత్తరాది మఠంకి వెళ్ళాలి, ఆ, కంచి పీఠానికి వెళ్ళాలి.
అంతే. ఆ,
అవిద్య రావాలంటే మనం స్కూల్కి పోవాలి.
అయ్యో.
ఉమ్.
ఉమ్.
అవిద్య అంటే అర్థం ఏంటంటే అనిత్య అనిత్యాన నిత్య ఆత్మసు అంటే ఏదైతే అనిత్యమైందో అది నిత్యం అనుకోవడము, ఏదైతే అశుచి దాన్ని శుచి అనుకోవడము, ఏదైతే ఆత్మ కాదో దాన్ని ఆత్మ అనుకోవడము, ఆత్మ ఉన్న దాని మీద రెస్పెక్ట్ చేయకపోవడం, ఇదే అవిద్య.
ఉమ్. ఉమ్. రివర్స్. ఉమ్.
సింపుల్. మొబైల్ కింద పడంగానే కన్నీళ్ళు పడ్డాయి, కన్నీళ్ళు వచ్చాయి, ఏడుపు వచ్చింది. దాంట్లో ఆత్మ ఉందా అంటే లేదు, కానీ అది పోయినందుకు బాధపడుతున్నావు. ఉమ్.
ఉమ్.
అదే నీ శత్రువు కింద ప- చనిపోయాడు, పీడ పోయిందిరే అనుకుంటున్నావు, శత్రువు మంచి జరిగింది వాడికి అని అనుకున్నావు.
ఉమ్.
అక్కడ నిజమైన ఆత్మ అక్కడ క్షోభపడ్డది, కానీ నువ్వు దాన్ని సంతోషిస్తున్నావు.
ఉమ్.
శరీరం నిత్యమైంది అనుకుని రోజు అలంకారం చేసుకుంటూ దాని మీద మురిసిపోతా ఉన్నావు, కానీ అది అనిత్యం, అది అవిద్య.
ఉమ్. ఉమ్.